Hi hello friends, welcome back to my channel కత్తెరలో మీ తెలుగు అమ్మాయి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే ఈ అరటికాయలు ఏంటి ఇంత నల్లగా ఉన్నాయి ఏంటి అక్క అనుకుంటున్నారేమో. అరటికాయని ఉడకబెడితే ఇలా అయిపోయింది. కింద వాటర్ వేసి పైన ఇలా జాలి గంట ఉంటుంది కదా, దాని మీద పెట్టేసి ఉడకబెట్టా అనమాట. ఎందుకంటే తింటే చాలా బాగుంటాయి ఇవి. కాల్చుకుని తింటే ఇంకా బాగుంటాయి నిప్పుల మీద. ఇక్కడ నిప్పులు ఉండవు కాబట్టి ఇట్లా ఆవిరికి ఉడకబెడదామని పెట్టా. నల్లగా వచ్చినాయి, ఎంతటికీ ఉడకట్లేదు అనేసి ఇంకా మళ్ళీ గ్యాస్ మీద పెట్టాను అనమాట. గ్యాస్ మీద కాల్చుకొని తిన్నాం, చాలా బాగున్నాయి. ఇంకా 2 అరటికాయలు అయితే కూర వండుదామని పక్కన పెట్టాం. దీంట్లో వాటర్ వేసి చిల్లులు గిన్నె పైన పెట్టి కింద వాటర్ వేసి ఆవిరితో ఉడికించాను అనమాట. దీనికి సరిపడా మూత వేసి గాలి వెళ్ళకుండా మూత పెట్టేయాలన్నమాట. మూత పెట్టిన తర్వాత కింద మంట పెట్టి ఉడికించుకోవాలి. మాకు తెలియదు ఏంటి కింద మంట పెట్టి ఉడికించడం అనుకోకండి, అలా చెప్తాను అనమాట. ఇంకా 4 అరటికాయలు ఉన్నాయి, 2 అయితే కూర ఫ్రై చేస్తున్నా, 2 ఉడకబెట్టేసిన. చేతులకి నూనె రాసుకోవాలి ఇవి గీసుకునేటప్పుడు, పైన పొట్టంతా తీసేటప్పుడు, లేకపోతే జిగురు జిగురుగా చేతులంతా అంటుకుపోతుంది అనమాట. ఈ చిట్కా ఫాలో అవ్వండి, లేదంటే చాలా డేంజర్ అనమాట. చేతికి 4-5 రోజులు పోదు, నల్లగా అయిపోతుంది చేతులు. నూనె రాసుకొని చాకు కూడా నూనె రాసి అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి వేసి శనగపప్పు, మినపప్పు కూడా వేసుకొని కావాలంటే ఇంకా పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత అరటికాయ వేసుకోవాలన్నమాట. కొంచెం పసుపు, ఉప్పు కూడా వేసుకోండి స్టార్టింగ్లో, బాగుంటుంది. ఎందుకంటే అరటికాయ జిగురు రాకుండా ఉంటుంది అనమాట. అరటికాయ కడగక ముందే కడుక్కోవచ్చు, కొయ్యక ముందే, ముక్కలు కట్ చేయకముందే కడుక్కోవాలి. ముక్కలు కట్ చేసిన తర్వాత కడిగారనుకో జిగురు వచ్చేసిద్ది. ఇప్పుడు ముక్కలు జిగురు అతుక్కోకుండా ఉండాలంటే ఇట్లా పసుపు, ఉప్పు ముందుగా వేసి కలబెట్టుకోవాలి. వేగిన తర్వాత బాగా అరటికాయ ముక్కలన్నీ వేసి బాగా వేపుకోవాలన్నమాట. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం వేసుకోండి, లేదంటే ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం సరిపోతుంది. ఇది ఒట్టి ఫ్రై కాబట్టి పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ చాలా బాగుంటుంది ఈ ఫ్రై అనేది. నచ్చితే ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మగ్గిపోతేనే మూత పెట్టి మగ్గిచ్చేసుకోవాలి ఒక 5 నిమిషాలు. మంచిగా ఫ్రై అయిపోతే, కానీ దగ్గరుండి వేపాలి, లేదంటే అంతే మనకు దొరకవు అనమాట అరటికాయ ముక్కలు. నల్లగా అయిపోయి ఉంటాయి, మీకు అమ్మ ఇవేంటి ఇలా ఉన్నాయి అనుకుంటారు, అట్లా ఉంటుంది అనమాట. వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియోలు చేస్తాను. ఇప్పుడైతే కారం వేసేసిన. కారము ఇది ఊరి నుంచి వచ్చిన కారం అనమాట. కారం మంచిగా ఉంటుంది, దీంట్లో మసాలా అంతా ఉంటుంది. నేను ఇంకే మసాలా వాడను అనమాట. ఇలాంటి ఫ్రైలకి నేచురల్గా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసి వేపేసుకుని అప్పడాలు, అన్నం, ఫ్రై, చారుతో తినేస్తే చాలా బాగుంటుంది. ట్రై చేయండి తప్పకుండా, బాగుంటుంది.